ఇప్పుడు మన ముందున్న బాధ్యత ఏంటి? మా ముందున్న బాధ్యత, నేను మీ భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నా. మీకు ఎలాంటి ఉపాధి కావాలి, ఎలాంటి మీకు టాలెంట్ ఉంటే మీకు అద్భుతంగా ఉంటుంది. ఉదాహరణకి మన కోనసీమ వాతావరణం తీసుకుందాం. ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఉన్నాయి. కేరళలో బ్యాక్ వాటర్ టూరిజం చాలా అద్భుతమైంది. ఎక్కడెక్కడో విదేశాల నుంచి ఆ పడవల్లో ఉండి అక్కడే వాళ్ళు వండుకొని వాళ్ళకి బోల్డంత డబ్బులు వస్తాయి అక్కడికి. దానివల్ల బోల్డంత ఉపాధి అవకాశాలు, బోల్డంత మనకి టూరిజం ఇన్కమ్. అలాగే తమిళనాడులో షూటింగ్లు తమిళనాడుకి వెళ్తారు, వద్దు అవసరం లేదు. మన కోనసీమ వస్తే అసలు కొబ్బరి తోపులు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఈ అందాన్ని ఎక్కడన్నా కొట్టగలమా? తిరిగి సృష్టించగలమా ఈ అందాన్ని? సో దీన్ని సినిమాల ద్వారా కానీ, అంటే ఎన్ని అవకాశాలు ఉన్నాయి అంటే మనం చేసుకోవడానికి కోనసీమకి అన్ని ఇన్ని అవకాశాలు ఉన్నాయి. అలాగే యువతకి పిచ్చి తెగింపు ఉంది మీ దగ్గర. ఏం తెగింపు ఉంది? మీరు పట్టుకున్న జెండా కర్రే అది ఒక తుపాకీలాగా అయిపోద్ది మీ చేతుల్లో. ఆ కనిపించే జెండా కర్ర ఒక బాణా కర్ర అయిపోద్ది. మీకు ఇవ్వగలిగేది ఏంటి ప్రభుత్వాలు మీ భవిష్యత్తు కోసం? మీకు ఎలాంటి మీకు స్కిల్స్ ఇవ్వాలి, మిమ్మల్ని ఏ స్కిల్ మీకు ఇస్తే మీరు అద్భుతంగా తయారవుతారు. అంతేగాని కూర్చోబెట్టి నేను కోరుకుంటుంది ఒకటే, ఒక దేశం తాలూకు నిజమైన డెవలప్మెంట్ ఎప్పుడంటే వెల్ఫేర్ స్కీమ్స్ తగ్గి ఉపాధి అవకాశాలు పెంచగలిగితే ఆ దేశం నిజమైన అభివృద్ధిలోకి వెళ్తుంది. ప్రస్తుతానికి మనం ఇస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ ఉండాలి, కానీ నిజమైన అభివృద్ధి ఎట్లా అంటే వెల్ఫేర్ స్కీమ్ అవసరం లేని పరిస్థితిలో అత్యంత తక్కువ శాతం ప్రజలు ఉండాలి. ఎక్కువ శాతం ప్రజలు వాళ్ళ స్వయం శక్తి మీద, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడగలిగే సత్తాని ప్రభుత్వాలు కానీ పాలసీలు, పబ్లిక్ పాలసీల ద్వారా కానీ తీసుకురాగలిగితే అది నిజమైన అభివృద్ధి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం, ప్రధానమంత్రి గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఆ దిశగానే ఆలోచిస్తూ ఉంది. వెల్ఫేర్ స్కీమ్స్ ఉంటాయి. వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు అసలు వెల్ఫేర్ స్కీమ్ పరిస్థితుల్లో కంటే కూడా అభివృద్ధిని ఎలా చేయాలి, మనం ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఏ రోడ్లు, నేను ఏ మూలకెళ్ళండి రోడ్డు మీదకి వచ్చినా ఏ మూలకెళ్ళినాక నన్ను అడిగేది ఒకటే. మొన్న ఏదో ఏ ఊరు వెళ్ళాం, మొన్న ఏ ఊరు వెళ్ళింది మొన్న?
మన ఐఎస్ఐ జగన్నాథపురంలో, పశ్చిమ మన ఏలూరు వెస్ట్ గోదావరిలో వెళ్తే ఒక ఆడపడుచు బిడ్డను తీసుకొని గొడవ పడతా నా దగ్గరకు వచ్చి, అసలు పోలీసుని అందరినీ నెట్టి నా దగ్గరకు వచ్చి అదేదో ఇస్తుంటే ఫైన్ నాకు అంటే నాకు ఇబ్బంది ఎలా ఉంటుందంటే, ఒకసారి నాకు బయట ఏం జరుగుతుందో అర్థం కాదు. బయటికి వద్దాం రోడ్లో నుంచి అంటే, బండిలో నుంచి అంటే ఒకవైపు మీద పడే మన అభిమానం, ప్రేమ అభిమానం నన్ను బయటికి రాలేరు. వీటి మధ్యలో చాలామంది పిటిషన్లు ఇస్తూ ఉంటారు. నేను తీసుకోలేక కాదు, నాకు అది పొగరు కూడా కాదు, నాకేం నిస్సహాయత. ఒకవేళ పాపం సెక్యూరిటీ వాళ్ళు కూడా అందరూ చూస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా 100 మందిని తోయగలరు, 500 మంది వస్తే వాళ్ళు కూడా ఎక్కడ తోస్తారు. ప్రధానమంత్రి గారు ఎస్పీజీ చేతులు ఎత్తేస్తారు ఒకసారి. మీరు దయచేసి రావద్దని కోరుకుంటున్నాం. మీరు రాకపోతే మాకు చాలా సంతోషం, కానీ ప్రధానమంత్రి నన్ను కోరుకుంటారు రమ్మని చెప్పి అందరూ తప్పదు. కానీ మొన్న is Jagannathapuram వెళ్తే ఒక ఆడపడుచు కూర్చొని రోడ్డు అందరితో మనకి కొట్లాడి పోట్లాడి, నేను ఇంకా ఆవిడ పరిస్థితి చూసి ఆపాను. ఇవ్వండమ్మా అంటే ఆవిడొచ్చి ఒకటే ఒక అడిగింది, అన్న మాకు రోడ్డు లేదన్న ఇక్కడ. ఒక ఆడపడుచు వచ్చి బిడ్డని సంకనెత్తుకొని అడుగుతుంది, రోడ్డు అడుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడుగుతుంది అమ్మాయి, కనీసం రోడ్డు వేయండి మాకని. నాకు ఇచ్చి ఒక 2000 పెన్షన్ ఇమ్మని అడగట్లేదు ఆవిడ, నా బిడ్డకి ఉచిత చదువు ఇమ్మని అడగట్లే. కానీ ఏమడుగుతుందంటే ఒక రోడ్డు వేయండి అన్నాను. అంటే రోడ్డు అనేది ఎంత కీలకమైందంటే ఈ పల్లి పండుగ నేను అంత కమిటెడ్గా నేను చేస్తున్నాను. నిధులు లేకపోయినా రకరకాల మనకి ఒత్తిళ్ళు ఉన్నా కానీ పాపం ఎన్ని ఒత్తిళ్ళ మధ్య మన ముఖ్యమంత్రి గారు ఉన్నా నేను వెళ్ళి నాకు ఏం చేస్తారో తెలుసు, నాకు రోడ్లు వేయాలి, రోడ్ల మీదకి వెళ్ళలేకపోతున్నాం మేము, మన కమిట్మెంట్ ఇది. అంటే పాప ఆయన కింద పడి తర్జన పడి భర్జన పడి తర్జన భర్జనలు పడి పాపం ఈరోజు మనకి ఇన్ని కోట్లు ఇవ్వగలుగుతున్నారు, అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనము సగటు మనిషి కోరుకుంటుంది డెవలప్మెంట్ కోరుకుంటున్నాడు. నాకు నా సొంత కాళ్ళ మీద నిలబడగలిగే స్వశక్తిని నాకు ఇవ్వండి, నాకు అది మేము మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి అని కోరుకుంటున్నాను. నేను ఆ దిశగా నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఎంతసేపు చేపలు పట్టి ఇవ్వడం నేర్పించాలి కానీ చేపలు ఇవ్వడం ఒక్కటే సరిపోదు. కొన్నిసార్లు అవసరం, కొంతమందికి అవసరం. దివ్యాంగులు ఉంటారు, వాళ్ళు పనులు చేసుకోలేరు. కానీ దివ్యాంగుల్లో కూడా ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారంటే, నేను మన పిఠాపురంలో వెళ్తే పెన్షన్ ఇస్తే ఆవిడ తిరిగి వచ్చి అన్న దీన్ని ఎవరికన్నా ఇంకొక లేని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి దివ్యాంగురాలు ఒక ఆవిడ వచ్చింది. అంటే ఈ స్థాయిలో ఉన్నారు మనుషులు, ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారు. సో నేను కోరుకుంటుంది మీకు బలమైన భవిష్యత్తు ఇవ్వడానికి నేనున్నాను. మీకోసం మీ ఆశలు, మీ కోరికలు మీ ఆశ, మీ ఆశయాలు, మాకు భవిష్యత్తు కావాలి, ఉపాధి కావాలి, పరిశ్రమ రావాలంటే మాకు స్కిల్ డెవలప్మెంట్ కావాలి, స్కిల్ డెవలప్మెంట్ కావాలంటే మీరు ఏదైనా చదువుకోవాలి. లేదంటే నేను ఎదిగిపోయాను కానీ నాకు చదువుకోవడానికి లేదంటే మీకు నైట్ టైమ్స్ ఉండే మీకు రాత్రుల పూట వయోజన విద్యలు ఏమైనా ఉన్నాయేమో, ఇప్పుడు స్కిల్ అప్గ్రేడేషన్ ఏదైనా కావాలేమో, ఇలాంటివన్నీ ఆలోచించడానికి it takes a lot of time, చాలా సమయం అవసరం పడుతుంది. మీరు బైక్ల మీద రోడ్ల మీద మీరు యాక్సిలేటర్ ఇస్తూ ఉంటే నాకు ఏం అర్థమో తెలుసో నాకు. మీ ఎనర్జీ అది, మీ శక్తి. మీ శక్తిని దేశం కోసం, సమాజం కోసం ఛానలైజ్ చేయగలిగితే మనం అమెరికాకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? మన రాజోల్ నుంచి గల్ఫ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? 15,000 కుటుంబాలు రాజోల్ నుంచి గల్ఫ్కి వెళ్ళే అవసరం ఉంటుందా? మనకే ఇక్కడ సంపద అద్భుతంగా ఉంటే. ఇవన్నీ నేను కోరుకుంటున్న భారతదేశం స్వయం శక్తి మీద నిలబడే భారతదేశం, ఎవరికి తలవంచని యువ భారతం నేను కోరుకుంటున్నాను. ఏ దేశానికి తలవంచని యువ భారతం. మీలో ఉన్న నిగూఢమైన శక్తిని, మీలో ఉన్న అణగారిన శక్తిని బద్దలు కొట్టి బయటికి తీసే నాయకత్వం కావాలి ఇక్కడ. ఆ నాయకత్వం ఈరోజు మీరు ఇచ్చారు. మీరు కూటమి ప్రభుత్వం దగ్గర మీకు అండగా నిలబడ్డారు. లా అండ్ ఆర్డర్ ఒకటి, గంజాయి, నేను గంజాయిని చూస్తా ఉంటే గంజాయి ఎందుకు తాగుతారు? హై కావాలి వాళ్ళకి, ఏదో సాధించాలని. యువతకు నేను ఇదే చెప్తున్నాను, జెన్జీ యువతకి, గంజాయి మత్తులో మీరు వెళ్తున్నారు అని చాలా మీరని కాదు, జస్ట్ చేసేవాళ్ళకి చెప్తున్నాను. మీరు get into martial arts, martial arts నేర్చుకోండి, కొట్లాడి బాక్సింగ్ నేర్చుకోండి, నేర్చుకుని తిరగండి, పరిగెట్టండి. మీకు going to some kind of sports, అప్పుడు హై తెలుస్తుంది మీకు. గంజాయి మత్తుల్లో, మాదక ద్రవ్యాల్లో ఉండదు. చాలా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి మీ అందరికీ. నాకు ఫ్రస్ట్రేషన్స్ ఉండే 20sలో. నేను దాన్ని ఛానలైజ్ చేశాను, మార్షల్ ఆర్ట్స్కి వెళ్ళాను. నేను ఒక్కడిని ఒక నిర్ణయం తీసుకొని నన్ను డిసిప్లిన్ చేసుకుంటే ఈరోజు నాకు ఇంతమంది నిలబడ్డారు. మీలో ఒక్కొక్కడు నేను నిర్ణయం తీసుకొని నేను ఒక్కడిని అంటే అది ఏ స్థాయికి వెళ్ళింది? ఒక దేశ ప్రధానమంత్రి గారికి మనం కూర్చుని దృష్టిలో పడేంత స్థాయికి వెళ్ళింది. అలాంటిది మీలో ఎంత నిగూఢమైన శక్తి ఉంది ఒక్కొక్కరిలో. నేను మిమ్మల్ని కోరుకునేది, మిమ్మల్ని పథకాల పేరు మీద మిమ్మల్ని మెత్తని వ్యక్తులుగా చేయడానికి నాకు ఇష్టం లేదు. నాకు పథకాలు మీరు నడిచే వరకే. మీరు ఒకసారి మీ స్వయం శక్తి మీద మీకు నడిచారా, ఎవరి అవసరం రాదు, రాకూడదు కూడా. అలాంటిది మీరు గుర్తుపెట్టుకుని, నేను దేహి అంటే బాగుంటుందా మీకు? నేను అవసరం ఒకసారి అడుగుతేమో, కానీ రోజు దేహి దేహి అంటే ఒకరోజు ఇస్తారు, రెండో సంవత్సరాలు ఇస్తారు, మూడో సంవత్సరం ఇవ్వకపోతే ఏం చేస్తాం మనం? అందుకని నేను కోరుకుంటుంది ఏంటంటే భవిష్యత్తులో నిజమైన అభివృద్ధి భారతదేశానికి, ఇది ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు. ఉదాహరణకి నిన్న నేను వెళ్ళి ముఖ్యం మన మంత్రివర్గం అందరితో మీటింగ్ చేశాను. మీటింగ్ చేస్తే ఈరోజు వాళ్ళు చాలా గొప్పగా ఆర్భాటంగా 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి సచివాలయాలని చెప్పారు పోయినసారి. వెళ్ళి చూస్తే వాస్తవానికి 4 లక్షల లోపే, ఇంకా 50,000 భర్తీ ఉంది ఒక చోట, ఒక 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 పార్ట్లో. సో ఇవన్నీ చూస్తే వాళ్ళకి ఏ సర్వీస్ రూల్స్ అప్లై కావు. ఉట్టి పన్యానికి ఉద్యోగాలు ఇచ్చేశారు. ఎవరికి ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలో తెలీదు, ఎవరు వాళ్ళకి హెడ్డో తెలీదు. ఇంత అగమ్య గోచరంగా ఒక పద్ధతి పాడు లేకుండా విభజించేశారు, ఉద్యోగాలు ఇచ్చేశారు. వాళ్ళకి ఎలా ప్రమోషన్స్ వస్తాయి? ఒక డిజిటల్ అసిస్టెంట్కి ప్రమోషన్ ఎలా వస్తుంది? లేదంటే ఈ కూర్చున్న ఒక సర్వే అసిస్టెంట్కి ఎలా ప్రమోషన్ వస్తుంది? ఏమి లేవు, సర్వీస్ రూల్సే లేవు.